హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సా ఈ షూటింగ్ వచ్చేసండి, ఇది మేకింగ్ వీడియో. ఒకసారి రావా అన్న అనే సాంగ్ ఉంది కదా, ఇన్ మేము ఫో పోస్ట్ చేసాము. వనిత గౌడ్ ఛానల్లో ఉంటుంది యూట్యూబ్లో. చాలా అంటే చాలా బాగుందండి. ఆ సాంగ్ చేసేటప్పుడు ఈ మేకింగ్ వీడియో చేశాను అనమాట. అన్నపూర్ణమ్మ గారు తను తను వచ్చేసి makeup artist Shailu Shailu makeup makeovers అని చెప్పేసి ఉంటుందండి ఛానల్, చూడండి ఇన్స్టాలో కూడా. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. అంటే మదర్ క్యారెక్టర్ అండి నాది ఇందులో, చిన్నప్పుడు పిల్లలకి మదర్ క్యారెక్టరు. షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ షాట్ తీసినప్పుడు ఇక్కడ వీళ్ళందరూ ఎలా ఉందని చూస్తున్నారు. కెమెరామెన్ చందు అన్న మీ అందరూ తెలుసు, జబర్దస్త్ ఆయన చందు లాల్ అని చెప్పేసి, తను కూడా ఒక ఆర్టిస్ట్ యాక్టరు. అక్కడ షూటింగ్కి వెళ్ళినప్పుడు సరదాగా ఇట్లా పొలం షూట్లో నెక్స్ట్ సీన్కి వెళ్ళడినప్పుడు ఇక్కడ పిల్లలు అంటే ఆ ఊరు పిల్లలు అండి, బీరోలు అని చెప్పేసి ఉమ్మగారి వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఊరు అనమాట. అక్కడ పరిచయం అయ్యారు. చాలా అంటే చాలా ఫన్ అనమాట. వీళ్ళైతే ఫుల్ నవ్వించారండి, చాలా బాగా అనిపించింది. ఆ పొలాలు, పచ్చటి వాతావరణము, ఆ సన్సెట్ ఎంత బాగా అనిపించిందో, చాలా ఎంజాయ్ చేశాను. చాలా పెద్దగా ఉందండి ఆ వాళ్ళది పొలం, దగ్గర దగ్గర పన్నెండు ఎకరాలు ఏమో అన్నారు. చాలా బాగుంది. ఈ పిల్లలతో అయితే మస్తు టైం పాస్ అయింది. అండ్ ఉండేసి ఇట్లా షార్ట్ వీడియోస్ ఇలా తీసుకున్నాం అనమాట. వీళ్ళందరూ వచ్చేసి టీం అండి. ఆ చిన్నప్పుడు యాక్ట్ చేసిన పాప జస్సు వాళ్ళ మమ్మీ గారు, తను వచ్చేసి రేణు గారు అనమాట. శ్రీవారి వెంట శ్రీమతి అని చెప్పేసి ఛానల్ ఉంటుంది వాళ్ళకు కూడా. తను వచ్చేసి ఆర్టిస్ట్ రజనీ గారండి. తనది కూడా రజనీ కోట అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఇక్కడైతే పొలంలో సీన్ జరుగుతుందండి. మామూలుగా బ్రదర్ అండ్ సిస్టర్ అండి. అన్నపూర్ణమ్మ గారు మదర్గా చేశారు పెద్ద అయిన తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత. చిన్నప్పుడైతే నేను చేశాను అనమాట. నా తర్వాత వాళ్ళు పెద్ద అయ్యాక క్యారెక్టర్ ఆమె ఆవిడ జాయిన్ అవుతారు మదర్గా. సో ఇతను వచ్చేసి కెమెరామ్యాన్ అండి. పాపం ఎంత కష్టపడతాడో మా ఉదయ్, ఉదయ్ తన పేరు. ఎట్లా సీన్ ఉన్నా సరే మేము చెప్పనవసరం లేదు, అన్నయ్య చెప్పనవసరం లేదు, తను ఎలా కావాలో అలా తీస్తారు అసలు. దానికోసం ఆ ముళ్ళులు ఉండనియండి, చెత్తలో ఉండండి, ఆ బురదలో ఏదన్నా కానివ్వండి పట్టించుకోడు పాపం, నీట్గా చేస్తాడు, చాలా డెడికేటెడ్. అక్కడ వచ్చేసి అన్నయ్యకి కూడా ఆ బురద అంటించాడనమాట, తుడుచుకుంటున్నాడు. ఆ సీన్ జరుగుతుంది. ఇది వచ్చేసి పొలంలోంచి ఇట్లా ఉరుక్కుంటూ వచ్చే సీన్ ఉంటుందండి. బాక్స్ మామూలుగా వెళ్తారు కదా పొలంలో, అలా చాలా రోజుల తర్వాత వచ్చిన అమ్మాయికి, అంటే హాస్టల్లో చదువుకొని విలేజ్కి వచ్చిన ఇంటికి వచ్చిన అమ్మాయిని అలా ఊరంతా తిరుగుతారు కదా సరదాగా, అలా అనమాట సీన్ జరుగుతుంది. సో మాకైతే చాలా ఫన్ ఉంటుందండి షూట్ జరిగినంతసేపు, మంచి ఫన్గా ఎంజాయ్ చేస్తాము మేము, అలసినట్టు కూడా అనిపించదు. చందు అన్న అయితే చాలా బాగా చూసుకుంటారు, చాలా ఫన్గా ఉంటారు. ఏ ఆర్టిస్టులైనా సరే చాలా బాగా చూసుకుంటారండి. షూటింగ్ అన్నారే స్ట్రెస్ అనేది ఉండదు మాకు. ఎన్ని డేస్ అయినా సరే చేస్తాము, ఆ డే అంతా నిలబడి చేసేది ఉన్నా సరే అలాగే ఉంటామండి. మా మొత్తానికి సాంగ్ షూట్ అయితే చాలా బాగా జరిగిందండి. సాంగ్ అయితే చాలా నచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళు షూట్ చేసేటప్పుడు వినేవాళ్ళు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందండి, బ్రదర్ అండ్ సిస్టర్కి, ఫ్యామిలీకి. ఇక్కడ వచ్చేసి చిన్నప్పుడు పిల్లలు సీన్ అనమాట, హాస్టల్ సీన్లో. ఈ క్లిప్ లాస్ట్లో యాడ్ చేశాను. Thank you so much అండి.